Hello friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఫ్రెండ్స్, మీ వాట్సాప్ హ్యాక్ అవ్వకుండా మూడు సెట్టింగ్స్ని అయితే చెప్తాను. ఈ మూడు సెట్టింగ్స్ని మీరు ఫాలో అయినట్లయితే మీ వాట్సాప్ అనేది హ్యాక్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయన్నమాట. ఓకే, ఫస్ట్ సెట్టింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు వాట్సాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ కనిపిస్తున్న త్రీ డాట్స్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళండి. తర్వాత ప్రైవసీలోకి అయితే వెళ్ళండి. ప్రైవసీలోకి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలా స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కాల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి సైలెన్స్ అన్నోన్ కాలర్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసి అయితే పెట్టుకోండి. ఈ సెట్టింగ్ని ఎనేబుల్ చేసుకోవడం వలన మీకు తెలియని నెంబర్స్ నుంచి మీకు వాట్సాప్లో కాల్స్ రావడం జరగదు. సో దీనివలన హ్యాకర్స్ కాల్ చేసేదానికి ఛాన్స్ ఉన్నదన్నమాట. సెకండ్ సెట్టింగ్ ఏంటంటే మీరు మళ్ళీ ఒకసారి సెట్టింగ్స్ని అలాగే ప్రైవసీని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ గ్రూప్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం కోసం ఎవరికి అవకాశం ఉంటుంది అనేసి ఇక్కడ అడుగుతుంది అనమాట. ఎవ్రీ వన్ పైన క్లిక్ చేస్తే మిమ్మల్ని ఎవరైనా సరే గ్రూప్లో యాడ్ చేస్తారు కాబట్టి ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోకండి. ఇక్కడ my contacts, my contact except అనేసి ఇంకొక ఆప్షన్ ఉంటుందన్నమాట. My contacts పైన క్లిక్ చేస్తే మీ కాంటాక్ట్స్లో ఎవరైనా సరే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. అదే my contacts expect అనేసి ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీరు ఎవరినైతే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో నేను ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే పైన క్లిక్ చేస్తే అయిపోతుంది. ఓకే, ఇక్కడ థర్డ్ సెట్టింగ్ ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు సెట్టింగ్స్లోకి వచ్చి ప్రైవసీలోకి వెళ్ళగానే మీకు లాస్ట్లో ఇక్కడ ఒక అడ్వాన్స్డ్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత protect I P address in calls అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. దీన్ని ఎనేబుల్ చేసుకోవడం వలన మీ యొక్క ఐపీ అడ్రస్ వేరే వాళ్ళకి తెలిసే ఛాన్సెస్ అయితే ఉండవు అనమాట. సో ఈ సెట్టింగ్స్ని మీరు ఫాలో చేసుకోవడం వలన మీ వాట్సాప్ హ్యాక్ అవ్వడానికి చాలా తక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. డిస్క్రిప్షన్లో నా WhatsApp Channel లింక్ ఇవ్వడం జరిగిందనమాట. మీరు దాన్ని క్లిక్ చేసి మీరు ఆ ఛానల్లో జాయిన్ అయిపోవచ్చు. దానివలన మీకు కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది మీకు వాట్సాప్లో వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం వల్ల చాలా మందికి యూస్ ఉంటుంది. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి కొత్త కొత్త ట్రిక్స్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. దానికోసం మీరు బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.